Hi, hello, good evening everyone, welcome to DDC channel. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు రావటం అనేది జరిగింది. ఆ టాపిక్ ఏందనేది మీరు అందరూ కూడా యూట్యూబ్కి సంబంధించిన తమ్మేలో చూడడం అనేది జరిగింది. సో మన జీవితం లోపల, మన యొక్క హైందవ సాంప్రదాయం లోపల, హైందవ ధర్మం లోపల రామాయణం, మహాభారతం, భగవద్గీత అనేటువంటి పుస్తకాలు చాలా ముఖ్యమైనటువంటివి మరియు మనందరం కూడా చదవాల్సినటువంటి పుస్తకాలుగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో ఇప్పటికి కూడా చాలామంది ఈ యొక్క పుస్తకాలలో ఉండేటువంటి అంశాలు చాలామంది విద్యార్థులకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు తెలియకపోవటం అనేది మనం అందరం కూడా సిగ్గుచేటుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క హైందవ ధర్మానికి సంబంధించిన పుస్తకాలలో ఉండేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతము సమాజం లోపల నైతిక విలువలు అనేవి అంతరించిపోవటం అనేది జరిగింది. మరి అలాంటి నైతిక విలువలను బోధించేటువంటి పుస్తకం మన హైందవ ధర్మం లోపల రామాయణంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి అలాంటి రామాయణం లోపల మనమందరం కూడా ఆదర్శంగా తీసుకునేటువంటి వ్యక్తి శ్రీరామచంద్రుడు. మరి శ్రీరామచంద్రుని లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఏంటివి, మరి ఆయనలో ఉండేటువంటి లక్షణాలు మనందరిలో ఉన్నాయా లేదా అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా ఒక్కసారి నివృత్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి రాముడు చాలా గొప్పవాడు. రాముడు నిజంగా చెప్పాలంటే తన తల్లిదండ్రుల పట్ల కావచ్చు, తన గురువుల పట్ల కావచ్చు, అమితమైనటువంటి భక్తిని కలిగినటువంటి వ్యక్తి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే రామాయణం లోపల రాముడు నిజానికి అడవులకు వెళ్ళడానికి కారణము దశరథ మహారాజు ఇచ్చినటువంటి వరాలు. మరి తన తండ్రి ఇచ్చినటువంటి వరాల కోసము, తన తల్లి చెప్పినటువంటి మాట కోసము రాముడు 14 సంవత్సరాల పాటు అరణ్యం చేస్తాడు. మరి నిజానికి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం లోపల ఎవరైనా తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట ప్రకారం ఇల్లును వదిలేసి బయటికి వెళ్ళిపో అంటే వెళ్ళిపోతారంటే ఎవరు వెళ్ళిపోరు. ఎందుకంటే ప్రజెంట్ తల్లిదండ్రులనే ఇంట్లోంచి బయటికి పంపించేటువంటి పరిస్థితులు నేటి కాలంలో ఉండటం అనేది జరిగింది. మరి ఆ కాలంలో రాముడు లాంటి వ్యక్తులు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి మాట కోసం దండకారణ్యం లోపల 14 సంవత్సరాల పాటు వనవాసం చేసి వచ్చారు. మరి ఈ కాలం లోపల తల్లిదండ్రులనే అడవుల పాలు, తల్లిదండ్రులనే ఏదో వృద్ధాశ్రమాల్లో పడేసేటువంటి పరిస్థితులు నేటి కాలంలో రావటం అనేది జరిగింది. మరి ఆ రోజు అన్నదమ్ముల మధ్య అనుబంధం ఏ విధంగా ఉండేదంటే, నిజానికి రాముడు రాజు కాకుండా భరతుని రాజుగా చేయడం కోసము కైకేయి ఒక వరాన్ని కోరుతుంది. మరి నిజానికి భరతునికి అయోధ్యకు రాజు కావాలనేటువంటి ఆలోచన ఉండదు. ఆయన ఆలోచన లేకున్నా సరే తల్లి బలవంతంగా భరతుడిని రాజుగా చేద్దాం అనుకుంటుంది. అయితే ఈ విషయం తెలియక భరతుడు ఎక్కడో తన మామగారింటి, తన తాత వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి సమయం లోపల రాముడిని అరణ్యానికి పంపిస్తుంది కైకేయి. తిరిగి ఆ యొక్క తాతగారింటి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత భరతుడు ఈ విషయం తెలిసేసరికి తన దగ్గర ఉండేటువంటి ఖడ్గంతో కైకేయి యొక్క తలను నరికేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ సందర్భంలో ఆలోచిస్తాడు, తను నాకు జన్మనిచ్చినటువంటి తల్లి అన్న ఉద్దేశంతో కైకేయిని చంపకుండా వదిలేస్తాడు భరతుడు. తిరిగి అక్కడి నుంచి తిరిగి వనవాసానికి వెళ్ళిపోయి రాముడు ఎక్కడున్నాడన్న విషయం తెలుసుకొని రాముడి దగ్గరికి వెళ్ళి తన అన్న పాదాలపైన సాష్టాంగ నమస్కారం చేసి, పాదాలకు నమస్కారం చేసి, అన్న, నా మనసులో ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచన లేదు, నేను రాజు కావాలనేటువంటి ఆలోచన నాకు లేదు, ఇది నా తల్లిగారు చేసినటువంటి తప్పిదమే కానీ నన్ను క్షమించు అని భరతుడు తన అన్న పాదాలపైన నమస్కారం చేసి తిరిగి తన అన్నని అయోధ్యకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే రాముడు తన తండ్రికి ఇచ్చినటువంటి మాట కోసమని తిరిగి అయోధ్యకు రాకపోయేసరికి తన యొక్క అన్న పాదాలను తన తలపై పెట్టుకుని అయోధ్యకు వెళ్ళి అక్కడ నందిగామ అనేటువంటి ఒక ఊరు లోపల తన పాదాలకు, అంటే తన అన్న యొక్క పాదాలను పెట్టి తన పాదాలకు పట్టాభిషేకం చేసి అయోధ్యని పరిపాలించడం అనేది చేస్తాడు భరతుడు. మరి అదేవిధంగా రామునికి ఒక మాట చెప్తాడు, ఈ 14 సంవత్సరాల పాటు వనవాసం పూర్తయిన తర్వాత ఒక్కరోజు ఒక్క క్షణం లేట్ అయినా సరే నేను అగ్నిలో దుంకి చచ్చిపోతా అని చెప్తాడు భరతుడు. అంటే ఇక్కడ నిజానికి అన్నదమ్ముల మధ్య ఎంత అనుబంధం ఉందన్న విషయాన్ని మనం అందరం కూడా గ్రహించవచ్చు. మరి నేటి సమాజంలో అన్నదమ్ములు ఏదో జానెడు భూమి కోసము, గజం భూమి కోసము అన్నదమ్ములు ఒకరినొకరు చంపుకోవడం, తలలు పగలగొట్టుకోవడము, ఇలాంటి విభేదాలను మనం ఈ యొక్క సమాజంలో చూస్తున్నాం. కానీ ఆ రోజు అన్నదమ్ముల మధ్య అనుబంధం ఏ విధంగా ఉండేది అనేది మనం రామాయణం చూసి నేర్చుకోవచ్చు. మరి లక్ష్మణుడు కూడా నిజానికి రాముడు మాత్రమే అరణ్యానికి పోవాలి, కానీ లక్ష్మణుడు కూడా తన అన్న కోసము, తన అన్న ఎక్కడుంటే తనకు అదే అయోధ్య అని, తన అన్న ఎక్కడుంటే అదే నాకు స్వర్గంగా భావించి అక్కడ లక్ష్మణుడు కూడా తనతో పాటుగా రావటం అనేది జరిగింది. ఇక్కడ మనం అన్నదమ్ముల మధ్య అనుబంధం ఏ విధంగా ఉందన్న విషయాన్ని మనం రామాయణం ద్వారా నేర్చుకోవచ్చు. మరి అదేవిధంగా భార్యాభర్తల అనుబంధం. మరి ఇక్కడ సీతాదేవి నిజానికి అరణ్యానికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, కానీ సీతాదేవి అరణ్యానికి వెళ్ళడానికి బయలుదేరుతుంది. కారణం ఏంటంటే సీత ఒకటే మాట చెప్తుంది, నా భర్త ఎక్కడ ఉంటే నాకు అదే స్వర్గమైన అదే నరకమైన అని చెప్పి సీతాదేవి ఆ దండకారణ్యం లోపలికి వెళ్ళడానికి రామునితో పాటు ప్రయాణించడానికి సిద్ధపడుతుంది. రాముడు మొదట వద్దు అనేటువంటి ప్రయత్నం చేస్తాడు, కానీ సీతాదేవి బలవంతంగా ఎలాగైనా సరే నేను రాముడు వెంబడి వెళ్తా అని రామునితో పాటు అరణ్యానికి బయలుదేరటం అనేది చేస్తుంది సీతాదేవి. ఇక్కడ భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి అన్యోన్యమైన అనుబంధాన్ని మనం గురించి చెప్పుకోవచ్చు. మరి భార్య అంటే భర్త కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళడం కాదు, కష్టాల్లో ఉన్న భర్త గొప్ప స్థాయిలో ఉన్న ఎల్లప్పుడూ భర్త వెంబడే ఉండాలన్నటువంటి సందేశాన్ని మనకు సీతాదేవి రామాయణం ద్వారా అందించడం అనేది జరిగింది. మరి నేటి కాలంలో చూస్తే ఈరోజు మనం ఛానల్స్లలో కావచ్చు, న్యూస్ పేపర్లలో కావచ్చు, అనేక రకాల విషయాలు చూస్తున్నాము. భార్య భర్తలని భార్య భర్తను చంపడం కావచ్చు, భర్త భార్యను చంపడం కావచ్చు, ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం కావచ్చు, మరి అదేవిధంగా భర్త కావచ్చు, భార్య కావచ్చు, అక్రమ సంబంధాలు పెట్టుకొని తమ సొంత బిడ్డలను చంపేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క కలియుగంలో రావటం అనేది జరిగింది. కానీ ఆనాడు ఆ కాలం లోపల సీతాదేవి లాంటి గొప్ప మహిళ, పరాయి వ్యక్తిని కూడా కన్నెత్తి చూడనటువంటి గొప్ప మహిళగా మనం సీతాదేవిని చెప్పుకుంటాం. సో ప్రస్తుతం భార్యాభర్తల మధ్య అనుబంధాలు ఏ విధంగా ఉండేవి అనేది ప్రస్తుతం చూస్తున్నాం. ఆ రోజు ఏ విధంగా ఉండేవి అనేది మనం రామాయణంలో చూడటం అనేది జరిగింది. మరి ఇది మనం భార్యాభర్తల మధ్య సంబంధానికి ఉదాహరణగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి రామునికి ఇంత గొప్ప విద్యలు నేర్పించినటువంటి వ్యక్తి విశ్వామిత్ర మహర్షి. మరి విశ్వామిత్ర మహర్షి రాముణ్ణి అడవి లోపలికి తీసుకుపోయిన తర్వాత రాముణ్ణి ఒక యజ్ఞ సంరక్షణలో భాగంగా రాముణ్ణి లక్ష్మణ్ణి తన వెంబడి తీసుకుని పోతాడు విశ్వామిత్రుడు. వెళ్ళేటువంటి క్రమం లోపల విశ్వామిత్ర మహర్షి రామునికి లక్ష్మణునికి బల అతిబల అనేటువంటి రెండు విద్యలు కూడా నేర్పిస్తాడు. ఈ రెండు విద్యల ద్వారా రాముని లోపల కావచ్చు, లక్ష్మణుని లోపల కావచ్చు, ఎన్ని రోజులైనా సరే వారికి ఆకలి కాదు, దాహము కాదు, మరి వాళ్ళ చర్మ సౌందర్యం అనేది తగ్గిపోదు. వాళ్ళు ఏమరపాటులో ఉన్నప్పుడు వాళ్ళ పైన ఎవరైనా దాడి చేయాలని చూసినా సరే వారికి ఎలాంటి ప్రమాదం అనేది వాటిల్లదు. ఎంత దూరం నడిచినా సరే వారికి అలసట అనేది రాదు. ఈ రెండు విద్యలను కూడా లక్ష్మణునికి మరియు రామునికి విశ్వామిత్ర మహర్షి నేర్పటం అనేది జరుగుతుంది. ఇలా నేర్చుకున్న తర్వాత యాగ సంరక్షణలో భాగంగా వాళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు ఒక తాటక అనేటువంటి ఒక రాక్షసి వారికి అడ్డు రావడం అనేది జరుగుతుంది. అప్పుడు విశ్వామిత్ర మహర్షి రామునికి ఉండి ఆ తాటకని చంపంటే రాముడు ఆలోచిస్తాడు, ఎందుకంటే ఆమె మహిళ అని. మరుక్షణమే విశ్వామిత్ర మహర్షి ఉండి చెప్తాడు, అంటే అది ఒక మహిళ, అది ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తుంది కాబట్టి అలాంటి మహిళని చంపడంలో ఎలాంటి తప్పు ఉండదని గురువుగారు చెప్పినటువంటి మరుక్షణమే ఆ యొక్క రాక్షసుని చంపటం అనేది చేస్తాడు. అంటే ఇక్కడ గురువు ఇచ్చినటువంటి మాటకు, గురువు చెప్పేటువంటి విషయాన్ని శ్రద్ధగా వినేటువంటి శిష్యులు ఏ విధంగా ఉండాలనేటువంటి విషయాన్ని, గురు శిష్యుల మధ్య సంబంధాన్ని మనం ఈ యొక్క చిన్న సన్నివేశం ఆధారంగా చేసుకుని మనం అందరం కూడా నేర్చుకోవచ్చు. మరి ఇక్కడ గురువు శిష్యుల మధ్యలో ఉండేటువంటి శిష్యానురక్తి, గురుభక్తి అనేది మనం రామాయణం ద్వారా నేర్చుకోవటం అనేది జరుగుతుంది. మరి నేటి కాలం లోపల గురు శిష్యుల అనుబంధం ఏ విధంగా ఉందంటే గురువు దగ్గరనే విద్యార్థులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారన్న విషయం నేటి కాలంలో మీరు చూస్తున్నారు. పిల్లలే గురువులను కొట్టడం కావచ్చు, గురువులను తిట్టడం కావచ్చు, గురువులకు కొన్ని రకాల ఆటంకాలు కలిగించేటువంటి ప్రయత్నం నేటి కాలంలో చేస్తున్నారు. అసలు గురు శిష్యుల మధ్య ఉండేటువంటి అనుబంధం అనేది పూర్తిగా చెడిపోవటం అనేది జరిగింది ఈ యొక్క కలియుగంలో. ఆ కాలం లోపల గురు శిష్యుల సంబంధం అంటే అసలు రామలక్ష్మణులు మరియు విశ్వామిత్రుల మధ్యలో ఉండేటువంటి సంబంధంగా మనం చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా రామాయణం లోపల మీ అందరికీ తెలుసు, ఉడత. రాముడు లక్ష్మణుడు లంకా నగరానికి వెళ్ళే ప్రయత్నంలో భాగంగా వానర సైన్యం మొత్తం కూడా వారధిని నిర్మిస్తున్నటువంటి సమయం లోపల అక్కడనే ఆ సముద్రం పక్కలో ఇసుక లోపల తన శరీరాన్ని పొరలాడించి తన శరీరానికి అంటినటువంటి ఇసుకని తీసుకొచ్చి ఆ రాళ్ల మధ్యలో విదిల్చటం అనేది చేస్తుంది ఉడత. మరి ఆ యొక్క ఉడత చేస్తున్నటువంటి సహాయాన్ని గ్రహించినటువంటి రాముడు ఉడతను తన దగ్గరికి తీసుకుని తన కుడి చేతితోటి ఆ యొక్క ఉడత వీపు పైన నిమరటం అనేది చేస్తాడు. అప్పుడు ఆ ఉడత వీపు పైన మూడు నామాలు పడటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఉడత చిన్న జీవి అయినప్పటికీ కూడా, తను చేసేటువంటి సహాయం చిన్నదైనప్పటికీ కూడా ఒక మంచి పనిలో తన వంతు పాత్ర ఉండాలన్న ఉద్దేశంతో ఉడత రామునికి సహాయం చేస్తుంది. మన జీవితం లోపల కూడా మనం చేసేటువంటి సహాయం చిన్నదా పెద్దదా అనేది ఆలోచించొద్దు. సహాయం చేస్తున్నామా లేదా అనేది ఆలోచించేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ నేను చేసే ఇది చిన్న సహాయం, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించొద్దు. నువ్వు రోడ్డుపై వెళ్తుంటే ఎవరో ఒక వ్యక్తి ఆకలితో ఉంటే నీ చేతి లోపల ఒక ఆరు పళ్ళు ఉంటే అందులో ఒక రెండు పళ్ళు, అది కూడా ఒక గొప్ప సహాయం. సరే, మరి నీ కుటుంబ సభ్యులలో కావచ్చు, నీ బంధుమిత్రులలో ఎవరైనా ఆర్థికంగా కుంగిపోతున్నారు, అలాంటి వాళ్ళకు నువ్వు ఆర్థికంగా ఫైనాన్షియల్గా వాళ్ళకు నువ్వు ఏదో అమౌంట్ సాయం చేయకపోయినా సరే కానీ మానసికంగా వాళ్ళకు నువ్వు ధైర్యం ఇచ్చేటువంటి సాయం చేయి. అంటే నువ్వు ధైర్యం ఇవ్వడం కూడా ఒక రకమైనటువంటి సహాయమే. కాబట్టి ఇక్కడ మనం రామాయణం నుంచి ఈ యొక్క మంచి సన్నివేశాన్ని నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా మీ పుస్తకాలను చాలా జాగ్రత్తగా చదివించి అందులో ఉండేటువంటి అంతరార్థాన్ని విద్యార్థులకు అర్థం చేయించినప్పుడే ఆ పుస్తకాలకు విలువ అనేది ఉంటుంది. సో ఇదే కాకుండా మనకు రామాయణం లోపల స్నేహ సంబంధం గురించి కూడా, రాముడు సుగ్రీవుడి మధ్యలో ఉండేటువంటి స్నేహ సంబంధాన్ని కూడా మనం చాలా బాగా అర్థం చేసుకోవచ్చు. సుగ్రీవుడు రాముని కోసం తన వానర సైన్యాన్ని మొత్తాన్ని కూడా ఆ యొక్క రావణాసురునిపై యుద్ధం చేయడానికి పంపించడం అనేది జరుగుతుంది. ఆ సందర్భం లోపల రాముడు కూడా సుగ్రీవునికి తన అన్న అయినటువంటి వాలి చేసినటువంటి అన్యాయాన్ని గురించి తెలుసుకొని వాలిని సంహరించి కిష్కింధకు సుగ్రీవుని రాజుగా చేయటం అనేది జరుగుతుంది. తర్వాత సుగ్రీవుడు రామునికి సీత జాడ కనిపెట్టడం లోపల సాయం చేయటం అనేది జరుగుతుంది. ఇలా స్నేహితులు అంటే కష్ట సమయం లోపల ఒకరికొకరు సాయం చేసుకోవాలనేటువంటి నీతి కూడా మనము రామాయణం ద్వారా నేర్చుకోవచ్చు. సో ఇలా అనేక రకాలైనటువంటి విషయాలను మనము ఈ యొక్క రామాయణం చదవడం ద్వారా నేర్చుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మన పిల్లలకు ఇందులో ఉండేటువంటి అంశాలను చిన్న ఉన్నప్పటి నుంచి వాళ్ళకు మనం నేర్పించడం ద్వారా వాళ్ళలో మంచి లక్షణాలను కల్పించినటువంటి వాళ్ళం మనం అవుతాం. కాబట్టి రాముడు దేవుడే. సో రాముడిలో ఉండేటువంటి లక్షణాలను మన పిల్లల లోపల కూడా మనం పెంపొందించినట్లయితే మన పిల్లల్ని కూడా రేపు సమాజంలో మిగతా వ్యక్తులందరూ కూడా దేవుళ్ళలాగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని, ఈ యొక్క అంశాలను, ఈ యొక్క లక్షణాలను మీ చుట్టుపక్కల ఉండేటువంటి మీ ఫ్రెండ్స్లో కావచ్చు, మీ పిల్లల్లో కావచ్చు, మీ అన్నదమ్ముల్లో కావచ్చు, మీ భార్యలో కావచ్చు, మీ గురువుల్లో కావచ్చు, వాళ్ళందరి లోపల కూడా ఈ లక్షణాలను అలవాటు చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ వీడియోని మీ చుట్టుపక్కల ఉండే 10 మందికి పంపించడం ద్వారా వాళ్ళ లోపల కూడా ఈ యొక్క లక్షణాలను పెంపొందించినటువంటి వాళ్ళు మీరు అవుతారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి యొక్క సబ్స్క్రైబ్, ఈ లైకే నాకు ప్రోత్సాహంగా భావిస్తా. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోలు ఈ యొక్క ఛానల్లో ముందు ముందు మరిన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి ఎంకరేజ్మెంట్ బట్టే మంచి మంచి వీడియోస్ అనేవి ఇందులో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోని మీరు చివరి దాకా చూసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.